హాయ్ అండి, SR Artistryకి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఈరోజు మీకు Filling strock రెండు మిక్స్ చేస్తే Flower ఎలా ఉంటుంది, రెండు వేస్తే Flower ఎలా ఉంటుంది అని నేను మీకు ఈరోజు చూపిస్తానండి. నేను రెండింటికి కలిపి నేను ఏం కలర్ తీసుకున్నానంటే లెమన్ ఎల్లో కలర్ ఒకటి, డార్క్ మెరూన్ కలర్ ఒకటి, 2 కలర్స్ తీసుకున్నాను. నేను వేసిన విధంగానే మీరు కూడా Flower డ్రా చేసుకోండి. ముందు క్లాస్లో చెప్పిన విధంగా కంపల్సరీ ఒకసారి వీడియో ముందు వరకు చూడండి. చూసిన తర్వాతే మీరు పెయింటింగ్ స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను పెటల్కి పైన మీకు ఫస్ట్ ఫిల్లింగ్ చేస్తున్నాను నేను. మీరు యాజ్ it is అలాగే ఫిల్లింగ్ చేసేసేయండి. చెప్పాను కదండి, వీడియో ఆఫ్ చేసుకొని చేసేయండి. చేస్తే కనుక మీకు ఈజీగా అర్థమవుతుంది. దాని తర్వాత నేను కింద సైడ్ మళ్ళీ మిడిల్లోని కింద సైడ్ మళ్ళీ తీసుకొని లెమన్ ఎల్లో కలర్ ఫిల్ చేస్తున్నానండి. యాజ్ it is మీరు కూడా అలా లెమన్ ఎల్లో కలర్ ఫిల్ చేయండి. చేసేటప్పుడు మీకు సన్న బ్రషే తీసుకోండి, బ్రష్ పెద్దదేమి తీసుకోవద్దు. ముందు చిన్న సైజుతోనే వేస్తే మీకు బయటికి అవుట్లైన్కి బయటికి రాకుండా ఉంటుంది కదండి. మీరు చిన్న సైజుతోనే బ్రష్తో వేసుకోండి. నేను వేసే విధంగా లెమన్ ఎల్లో కంపల్సరీ మీకు చెప్పాను కదా, కొంచెం వాటర్ తడిపితే కనుక స్ప్రెడ్ బాగా అవుతుంది. వాటర్ తడిపి కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసిన తర్వాత నేను వేస్తున్న విధంగానే వన్ సైడ్ మీకు లెమన్ ఎల్లో అప్లై చేసేసేయండి. లెమన్ ఎల్లో ఫిల్లింగ్ చేస్తున్నారు మీరు ఇప్పుడు. ఫిల్లింగ్ యాజ్ it is నేను ఎలా చేస్తానో అలా లెమన్ ఎల్లో ఫిల్ చేసేసేయండి. ఒక మేడం నన్ను కామెంట్లో ఫ్లవర్స్కి అవుట్లైన్ ఏ కలర్స్ వాడాలి మేడం అని చెప్పేసి అడిగారండి. ఇప్పుడు మనం ఎప్పుడూ కూడా మనము ఏ ఫ్లవర్స్ వాడుతున్నామో ఏ కలర్స్ వాడుతున్నామో ఆ కలర్సే అవుట్లైన్ కింద ఇచ్చుకుంటే బాగుంటుంది. కానీ సపరేట్గా అంటే ఇప్పుడు నేను lemon yellow colour maroon colour కలిపి ఒక Flower వేస్తున్నాను. ఇప్పుడు నేను వేసే ఫ్లవర్కి వైలెట్ కలర్ అవుట్లైన్ ఇస్తే బాగోదు కదండి. అందుకని చెప్పేసి మనం ఎప్పుడూ కూడా Flower అందులోనే మనం ఫ్లవర్కి వాడిన కలర్స్నే అవుట్లైన్ కింద ఇచ్చుకుంటే బాగుంటుంది తప్ప సపరేట్గా వేరే కలర్స్ ఏమి ఇస్తే బాగోదు. ఒకవేళ వేరే కలర్స్ మనం ఇవ్వాలి అని అనుకుంటే కనుక కొంచెం గోల్డ్ కలర్ అంటే మెటాలిక్లో గోల్డ్ ఉంటుందండి, ఆ గోల్డ్ కలర్ ఇచ్చుకోవచ్చు. లైట్ కలర్ ఫ్లవర్స్ అనుకోండి, మరీ లైట్ అంటే వైలెట్ వైట్ కలర్ మిక్స్ చేసిన వాటికైతే కనుక సిల్వర్ కలర్స్ ఇచ్చుకుంటే బాగుంటుందండి అవుట్లైన్. ఇప్పుడు నేను maroon colour, lemon yellow colour ఇలాంటి కలర్స్ అయితే కనుక గోల్డ్ కలర్ ఇచ్చుకుంటే బాగుంటుంది. అందుకని మనకి Flower కాంబినేషన్ బట్టి మనం అవుట్లైన్స్ ఇచ్చుకోవాలండి. నేను ఇప్పుడు మెరూన్ కలర్ తీసుకున్నానండి. మెరూన్ కలర్ తీసుకొని మీకు చూడండి, మీరు 001 కానీ 000 కానీ బ్రష్ తీసుకోండి. మెరూన్ కలర్ ఇప్పుడు Flower మొత్తానికి అవుట్లైన్ వేసేసేయండి. ఫస్ట్ నేను మెరూన్ కలర్ అవుట్లైన్ వేస్తున్నాను కదా, మీరు కూడా యాజ్ it is అలానే సన్నగా తీసుకొని మెరూన్ కలర్ మొత్తానికి అవుట్లైన్ వేసేసేయండి. అవుట్లైన్ లుక్ కూడా బాగోవాలని చెప్పాను కదండి. బ్రష్ నిలబెట్టేసి అవుట్లైన్ వేయండి. మీకు కనిపించాలని నేను బ్రష్ బెండ్ చేస్తున్నాను కదండి, మీరు మాత్రం నిలబెట్టే అవుట్లైన్ వేయండి. కొన్ని డిజైన్స్కి కొన్ని ఫ్లవర్స్కి కూడా బ్లాక్ అవుట్లైన్ కూడా ఇచ్చుకోవచ్చండి. బ్లాక్ అవుట్లైన్ కూడా వేసుకోవచ్చు. మేడం అడిగినట్టు మనం ఎప్పుడైనా సరే సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి, బ్లాక్ ఒకటి, ఈ మూడు కలర్ కూడా పెయింటింగ్ చేసేటప్పుడు బాగా ఉపయోగపడతాయి అవి. ఎందుకంటే అవి కంపల్సరీ మన పక్కన ఉండవలసిన కలర్స్ అండి. బ్లాక్ కలర్ నార్మల్ కలర్లో వాడుకోవచ్చండి, కానీ మెటాలిక్ కలర్స్లో మాత్రం గోల్డ్, సిల్వర్ మెటాలిక్ కలర్స్లో ఉంటాయి. అవి కూడా మనం దగ్గర పెట్టుకుంటే కనుక అప్పుడప్పుడు వాడడానికి అవుట్లైన్స్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది.
కాకపోతే మనము ఏ కలర్ కాంబినేషన్లో క్లాత్కి Flower వేస్తున్నామో, ఏ కలర్ కాంబినేషన్లో పెయింటింగ్ చేస్తున్నామో అని అన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుందండి అవుట్లైన్ ఇవ్వడము. అందుకని ఎలా పడితే అలా అవుట్లైన్స్ ఇచ్చేసినా కూడా మనం చేసే Flower అంతా లుక్ మారిపోతుంది. నేను స్టార్టింగ్ క్లాస్ నుంచి కూడా ప్రతి క్లాస్లో కూడా అవుట్లైన్స్ ఖచ్చితంగా వేసి చూపిస్తున్నానండి. ఆ అవుట్లైన్ లుక్ బట్టి మీకు అర్థమైపోవాలి మనం ఏమే కలర్కి ఏమేమి వాడుతున్నామని అన్నది. అందుకని ఉండే కొలది అంటే మనం ఇప్పుడు బేసిక్సే కదండి వేస్తున్నాము. ఉండే కొలది కూడా మీకు మెటాలిక్స్, గోల్డ్, సిల్వర్ ఇలాంటి కలర్స్ అన్నీ కూడా మనము అన్ని పెయింటింగ్స్లో వాడతాం కదండి. ఆ వాడినప్పుడు మీకు బాగా ఈజీగా అర్థమవుతుంది. ప్రస్తుతానికి మరి బేసిక్స్ అంతే కదండి మనం నడుస్తుంది. కానీ నేను అన్నిటికీ కూడా అవుట్లైన్స్ ఇస్తున్నాను కదండి. మీరు ఆ అవుట్లైన్స్ బట్టి అందరూ కూడా మనం ఫ్లవర్కి ఎలా అవుట్లైన్స్ ఇస్తున్నామో అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను చూడండి మెరూన్ కలర్ తీసుకున్నాను కదా, మీకు ఓపెన్ ప్లేస్ మనం వదిలేసాం కదండి. వదిలేసిన ప్లేస్లోని మెరూన్ కలర్ స్ట్రోక్ ఇచ్చేసేయండి. 00 బ్రష్ కానీ 000 బ్రష్ కానీ తీసుకొని స్ట్రోక్ ఇవ్వండి. అది సన్నగా రావాలి స్ట్రోకు, సన్నగానే ఇవ్వండి. కొంచెం మనం పెద్ద బ్రష్తో ఫ్లాట్ నెంబర్ బ్రష్తో ఇచ్చామంటే కనుక మీకు అవుట్లైన్స్ అయ్యి పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్ మీరు ఈ స్ట్రోక్ని సన్న బ్రష్తోనే ఇవ్వండి. నేను ఇప్పుడు ఇస్తున్నాను కదండి, యాజ్ it is మీరు కూడా అలానే స్ట్రోక్ ఇచ్చేసేయండి. ఇస్తే కనుక Flower లుక్ చూసారండి ఎలా మారుతుందో. నేను వేసాను కదా అవుట్లైన్ నుంచి కిందకు వచ్చేసేటట్టు, అంటే అవుట్లైన్కి పైకి వెళ్ళనోకండి బ్రష్ని, అవుట్లైన్ నుంచి కిందకు వచ్చేటట్టు మీరు స్ట్రోక్ ఇవ్వండి. చెప్పాను కదండి, మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకొని స్ట్రోక్ ఇవ్వండి. నేను చెప్పే క్లాస్ బాగానే అర్థమవుతుంది కదండి, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను. మీకు లాస్ట్ సెక్షన్లో వేసిన Flower మీకు ఎలా వచ్చిందండి, బాగా వచ్చిందా? లాస్ట్ సెక్షన్లో మీకు నేను లోటస్ Flower చూపించాను కదండి, లోటస్ ఫ్లవర్స్ బాగానే వేశారండి, మీకు అర్థమైనాయండి. మనం లోటస్లో కూడా చాలా రకాలు ఉంటాయండి, అవన్నీ మళ్ళీ తర్వాత ముందు సెక్షన్స్లో చూద్దాము. ఒక్కసారి అన్నీ నేర్చేసుకుందామని అనుకోకండి, నిదానంగా నేర్చుకోండి. స్టార్టింగ్ నేర్చుకున్న వాళ్ళందరికీ చెప్తున్నాను నేను, అలా అయితేనే మీకు బాగా క్లాసెస్ అర్థమవుతాయి. మీరు అన్ని పెయింటింగ్స్ చూసేసి ఇలా వేసేయాలి, నేను అలా వేసేయాలని అని అనుకోవద్దు. అవన్నీ కూడా మీకు ముందు ముందు వస్తాయండి, ముందు ముందు వేయగలుగుతారు. అందుకని ఖచ్చితంగా మీరు ఆ ఫోన్లో చూసి, ఈ ఫోన్లో చూసి, గూగుల్లో చూసేసి ఇలాంటి పెయింటింగ్స్ రావట్లేదు ఏంటి, ఇలాంటి పెయింటింగ్స్ ఎప్పుడు నేర్పుతారు మేడం అని అనుకోవద్దండి. ఎందుకంటే ముందు సెక్షన్స్లో చాలా పెయింటింగ్స్ నేను నేర్పిస్తాను మీకు. కాకపోతే నేను చెప్పాను కదండి, స్టార్టింగ్ నుంచి నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే నేను ఇది చెప్తున్నానని చెప్పేసి, వచ్చేసిన వాళ్ళకి కాదండి, నేను రాని వాళ్ళకి మాత్రమే ఈ పెయింటింగ్ క్లాసెస్ పెట్టానండి, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. అందుకని చెప్పేసి మీరు కంగారు పడొద్దు, నిదానంగా నేర్చుకోండి. ముందు సెక్షన్స్లో ఇంకా మంచి మంచి పెయింటింగ్స్ మీకు వస్తాయండి. మరి మంచి మంచి డిజైన్స్తో పెయింటింగ్ మీరు నేర్చుకోవాలి అని అంటే కనుక ఛానల్ని ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి కదండి మన ఛానల్ని. మీరు క్లాస్ కంప్లీట్ చేసిన వెంటనే లైక్ చేయడము, షేర్ చేయడము మర్చిపోకండి. చెప్పాను కదండి, మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఖచ్చితంగా షేర్ చేయమని వీడియోని, వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా. మీరు ఖచ్చితంగా లైక్ చేయడము, షేర్ చేయడము మర్చిపోవద్దండి. ఇప్పుడు చూడండి, మనం వేస్తున్న పెయింటింగ్ ప్రతి పెటల్కి కూడా మీరు స్ట్రోక్ అలానే ఇచ్చేసేయండి. స్ట్రోక్ కంప్లీట్ అయ్యేసరికి Flower లుక్ చూసారండి ఎలా ఉందో. మీరు చూసారండి, ఈ సారీ ఈ ఫ్లవర్స్ ఈ బంచెస్ కూడా ఖచ్చితంగా సారీస్కి వేసుకోవచ్చండి. ఇది ఏం పెద్ద కష్టంగానేమి ఉండదు. కొంచెం మంచి సారీస్ తీసుకోమని చెప్పాను కదండి. మీరు ఏదైనా సారీకి కూడా ఇలాంటి ఫ్లవర్స్ వేసుకోవచ్చండి. వేసుకుంటే కనుక అవి కూడా లుక్ చాలా బాగా కనిపిస్తాయి.
అలాగే ప్రతి పెటలకు కూడా కంప్లీట్ చేసేయండి స్ట్రోక్ని, మీకు ఫ్లవర్ లుక్ మారుతుంది. ఇలాంటి పెయింటింగ్ ఫ్లవర్స్ చేసేటప్పుడు అండి dark colour, light colour 2 colours mix చేయాలండి. రెండు డార్క్ కలర్స్ తీసుకోకూడదు. అంటే మనం లైట్ కలర్లోకి డార్క్ స్ట్రోక్ ఇస్తున్నాం కదండి, అలాగా ఇప్పుడు నేను వైట్ కలర్ మీద వేస్తున్నాను కాబట్టి పాప్లిన్ క్లాత్ మీద మీకు నేను ఇలాగా కొంచెం రెండు కొంచెం లెమన్ ఎల్లో కలర్ కూడా కొంచెం కనిపించేది తీసుకున్నానండి. అదే మీరు డార్క్ కలర్ సారీస్ ఇప్పుడు సపోజ్ గ్రీన్ కానీ ఇలాగ బ్లూ కలర్ సారీస్ కానీ అలాంటి కొంచెం థిక్ కలర్ సారీస్ తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దానికి వైట్ ఇలా వైట్ కలర్లో మిక్స్ చేసుకొని వేసుకోవచ్చండి. వైట్ కింద అంటే నేను ఇప్పుడు వేసిన ప్లేస్లోనే వైట్ కలర్ వేయొచ్చు. లెమన్ ఎల్లో కలర్ వేసాను కదండి, అదే ప్లేస్లో వైట్ కలర్ వేయండి. వైట్ వేసి పైన కొంచెం వైలెట్ కలర్ అని బ్లూ కలర్ అని ఇలాంటి స్ట్రోక్ ఇస్తే కనుక ఫ్లవర్ షేప్ మారుతుంది, ఫ్లవర్ లుక్ కూడా మారిపోతుంది. వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చెప్పేసి నేను ముందుకు వెళ్ళిపోయానండి. ఆ ఫ్లవర్ కూడా కంప్లీట్ చేసేసాను. మీరు కూడా అదే ఫ్లవర్ను కూడా స్క్రీన్ షాట్ తీసుకొని కంప్లీట్ చేసేసేయండి. కంప్లీట్ చేసేసిన తర్వాత ఇప్పుడు చిన్న పక్కన చిన్న చిన్న ఫ్లవర్స్ కింద చిన్న ఫ్లవర్స్ రెండు వేసాను కదండి కొమ్మలాగా, ఆ ఫ్లవర్ని కూడా మీరు యాజ్ it is అలాగే కింద నుంచి లెమన్ ఎల్లో ఇచ్చి పైనుంచి మెరూన్ స్ట్రోక్ ఇచ్చేసి అవి కూడా కంప్లీట్ చేసేయండి. నేను చూడండి మెరూన్ కలర్ స్ట్రోక్ ఇస్తున్నాను మళ్ళీ ఆ ఫ్లవర్కి. అలానే మీరు కూడా as it is maroon stroke ఇచ్చి కంప్లీట్ చేయండి. కంప్లీట్ చేసిన తర్వాత మరి కొమ్మ వేయాలి కదండి. కొమ్మకి నేను సాఫ్ గ్రీన్ తీసుకుంటానండి. మీరు కూడా సాఫ్ గ్రీన్ తీసుకొని కొమ్మని కంప్లీట్ చేసేద్దరు. కానీ ఇప్పుడు చూడండి నేను అవుట్లైన్ ఇస్తున్నాను. అవుట్లైన్ ఇచ్చేసి దానికి మెరూన్ కలర్ స్ట్రోక్ ఇస్తున్నాను చూడండి. అలానే మీరు యాజ్ it is stroke ఇచ్చేసేయండి. నేను ఇప్పుడు మీకు పాపులిన్ క్లాత్ మీద పెయింటింగ్ నేర్పిస్తున్నానండి. మీరు శారీస్కి వేసేటప్పుడు ఖచ్చితంగా చెప్పాను కదండి, కాటన్ శారీస్కి అయితే కనుక ఈ పెయింటింగ్ సరిపోతాయి. ఇప్పుడు నేను మన పాపులిన్ మీద నేర్చుకున్న శారీ పెయింటింగ్స్ కాటన్ శారీస్కి సరిపోతాయండి. అదే జార్జెట్టు, పట్టు, షిఫాను ఇలాంటి శారీస్కి అయితే కనుక ఖచ్చితంగా మెటాలిక్ కలర్స్ అయితే వాడాలండి. మెటాలిక్ కలర్స్ అయితేనే మనకి అందులో అబ్జర్వ్ చేసుకుంటాయి పెయింటింగ్స్, అవి అయితేనే బాగుంటాయి. ఇప్పుడు మనం చూసారండి, నేను ఇప్పుడు మనకి కాటన్ పాపులిన్ మీద వేస్తున్న కాంబినేషన్సే మనం వేసే వేరే శారీస్కి మనం వేయాల్సిన అవసరం లేదండి. మనం శారీని బట్టి కలర్ని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది ప్రతి శారీని బట్టి. అది నేను ముందు ముందు మీకు కలర్ కాంబినేషన్ చెప్తాను అన్నాను కదా, ఖచ్చితంగా చెప్తాను అది మీకు. ఇప్పుడు మనం పింక్ శారీ వేస్తున్నాం అనుకోండి, పింక్ శారీ కాంబినేషన్ ఏం బాగుంటుంది, పింక్కి వైలెట్ కలర్ బాగుంటుంది, బ్లూ కలర్ బాగుంటుంది. దానిలో మనం కొంచెం గోల్డ్ మిక్స్ చేయొచ్చు, సిల్వర్ మిక్స్ చేయొచ్చు. అలాగా మనం పింక్ శారీకి వేసుకోవచ్చు. బ్లూ శారీకి కూడా అంతే, పింక్ కలర్ బాగుంటాయి, పింక్ కలర్స్ బాగుంటాయి. అలా మనం ఏంటంటే మీరు పెయింటింగ్ చేస్తున్నంతసేపు కూడా మీరు ఎలా వేస్తున్నాము ఏం వేస్తున్నాము అనేది కొంచెం అబ్జర్వేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. అందుకని ఖచ్చితంగా చూడండి. మీరు బయట శారీస్ కూడా మీరు కొన్న శారీస్లో కూడా కాంబినేషన్స్ ఒకసారి అబ్జర్వ్ చేశారంటే కనుక మీకు కలర్ కాంబినేషన్స్ ఈజీగా అర్థమవుతాయి. ఇప్పుడు చూడండి, నేను గ్రీన్ కలర్ కాడేస్తున్నాను, చిన్న కాడ మధ్యలో మిడిల్లోని. మీరు కూడా గ్రీన్ కలర్ చిన్నగా కాడిచ్చేసి ఆ లీఫ్ కంప్లీట్ చేసేసేయండి. నేను సాఫ్ గ్రీన్ వేస్తున్నానండి, మీరు కూడా సాఫ్ గ్రీన్ తీసుకొని యాజ్ is అలాగే లీఫ్ కంప్లీట్ చేసేయండి.
ఒక మేడం అడిగారండి, క్లాత్ మీద డిజైన్ ఎలా వేసుకోవాలండి, డ్రాయింగ్ ఎలా వేసుకోవాలని చెప్పేసి. మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ట్రేసింగ్ షీట్ మీద మీరు వేసుకునే డిజైన్ డ్రా చేసుకోండి. ఆ ట్రేసింగ్ షీట్ క్లాత్ మీద పెట్టేసి అడుగును కార్బన్ పెట్టి పైన డ్రా చేయండి, క్లాత్ మీద పడిపోతుంది. అంటే మనం ఇప్పుడు నేర్చుకోవడానికే కాబట్టి అలా వేసుకోండి. ఆ తర్వాత శారీస్కి వేసేటప్పుడు ఖచ్చితంగా మీకు ప్రింట్ ఎలా వేసుకోవాలో నేను ప్రింట్ చెప్తానండి. ఆ ప్రింట్ మీరు శారీస్కి వేసుకుందరు కానీ ప్రస్తుతానికి నేర్చుకునే పొజిషన్లోనే ఉన్నారు కాబట్టి చిన్న చిన్న ఫ్లవర్స్తో అలా వేసుకొని నేర్చుకోండి, మీకు అలవాటు అవుతుంది డ్రాయింగ్ వేయడం కూడాను. తర్వాత నేను ప్రింట్ ఎలా వేయాలో చెప్తాను. లీఫ్కి వన్ సైడ్ గ్రీన్ వేసాను కదండి, ఇంకో సెకండ్ సైడ్ నేను బ్రౌన్ కలర్ వేసాను. మీ దగ్గర కూడా చూసుకొని ఇండియన్ రెడ్ కానీ బ్రౌన్ కానీ ఉంటే కనుక ఇంకొక సైడ్ కొంచెం బ్రౌన్ వేసి మిక్స్ చేసేయండి. అది మెల్ట్ చేస్తే కనుక మీకు చూసారా లీఫ్ నీట్గా కనిపిస్తుంది కదా, అలాగా లీఫ్ కంప్లీట్ చేసేయండి. తర్వాత కాడ కూడా వేసేయండి. అదే గ్రీన్ కలర్తో చిన్న చిన్న మనకి పెటలో కింద ఫ్లవర్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్స్ దగ్గర చిన్న ఫ్లవర్స్కి కాడ కూడా గ్రీన్ కలర్ ఇచ్చేసేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు లైక్ అనేది ఇవ్వట్లేదండి. మీకు నచ్చిందో లేదో నాకు అర్థం కావాలంటే ఖచ్చితంగా మీరు లైక్ చేస్తేనే కదండి నా పెయింటింగ్స్ నచ్చుతున్నాయని చెప్పేసి నేను ఇంకా చేయడానికి కష్టపడతాను. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు నచ్చిందని నేను అనుకుంటాను. అలా అనుకుంటేనే కదండి మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాము. లేదంటే ఏ పనైనా సరే మనకి ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదండి ముందుకెళ్ళగలుగుతాము, మీరైనా నేనైనా సరే. ఇప్పుడు మనకి ఫ్లవర్ కంప్లీట్ అయిపోయింది చూసారండి. మనం ఇప్పుడు ఏం చేయాలంటే లీఫ్ లోపల కొంచెం అవుట్లైన్ ఇవ్వాలి కదా. మరి ఇప్పుడు చూసారండి నేను మళ్ళీ మార్చేస్తాను, మళ్ళీ లీఫ్ లోపల అవుట్లైన్ కూడా. ఇప్పుడు ఫ్లవర్ పైన కొంచెం లెమన్ ఎల్లో కలర్ ఉంది కదండి, ఆ లెమన్ ఎల్లో కలర్ లోని బ్లాక్ డాట్స్ పెడుతున్నానండి నేను. మీరు కూడా యాజ్ it is అలా బ్లాక్ డాట్స్ పెట్టేసేయండి. ఆ బ్లాక్ డాట్స్ పైన చిన్న చిన్నగా వైట్ డాట్స్ కూడా పెట్టండి. ముందు బ్లాక్ డాట్స్ పెట్టాను కదా, దాని తర్వాత వైట్ తీసుకొని వైట్ డాట్స్ కూడా పెట్టండి. పెడితే కనుక ఫ్లవర్ లుక్ మళ్ళీ మారుతుంది. మీరు వేస్తున్న పెయింటింగ్స్ అన్నీ కూడా ఇలానే వస్తున్నాయండి. కనీసం ఇంతవరకైనా రీచ్ అవ్వగలుగుతున్నారా? జాగ్రత్తగా వేయండి, పర్లేదు, కొంచెం కష్టపడితే వచ్చేస్తాయండి. మీకు కష్టం లేకుండా మనకి ఏ పని అవ్వదు కదా. మీరు ఇంట్రెస్ట్గా నేర్చుకున్న వాళ్ళు ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. చేస్తే కనుక ఖచ్చితంగా ముందు ముందు మీరు డిజైన్స్ ఎలా వేయాలి, బంచెస్ ఎలా వేయాలి, స్ట్రోక్స్ ఎలా ఇవ్వాలి అని అన్నదానికి ఫాస్ట్గా ఇంకా ఎక్కువ రిజల్ట్ ఉంటుందండి. కాకపోతే ఫస్టే కొంచెం కష్టపడాలి ఏదైనా సరే. ఆ తర్వాత మీరు వేసే డిజైన్స్ అన్నీ కూడా మీకు అనుగుణంగా మీకు నచ్చినట్టు మీరు వేసుకోగలుగుతారు. నేను లీఫ్కి అవుట్లైన్ ఇస్తున్నాను చూడండి. నేను సాఫ్ గ్రీన్లో కొంచెం బ్లాక్ కలర్ కలిపానండి. సాఫ్ గ్రీన్లో కొంచెం లైట్గా బ్లాక్ కలిపాను, డైరెక్ట్గా బ్లాక్ అవుట్లైన్ ఇవ్వట్లేదు. కొంచెం సాఫ్ గ్రీన్లో కలిపితే కనుక బ్లాక్ అవుట్లైన్ అయితే కనుక క్లియర్గా కనిపించేస్తుంది అని చెప్పేసి కొంచెం నేను మిక్స్ చేశానండి. మిక్స్ చేసి నేను లీఫ్కి అవుట్లైన్ ఇస్తున్నాను. మీరు కూడా యాజ్ it is అలాగే సాఫ్ గ్రీన్లో కొంచెం బ్లాక్ మిక్స్ చేసి అవుట్లైన్ ఇవ్వండి. ఇప్పుడు చూసారా మిడిల్లో కూడా నేను సన్నగా వేస్తానండి లైను. మిడిల్లో కూడా మీరు సన్నగా లైన్ వేయండి. సన్నగా లైన్ వేస్తే లీఫ్ క్లారిటీగా ఉంటుంది. అవుట్లైన్ కూడా ఫినిషింగ్ ఇవ్వండి. ఫినిషింగ్ ఇస్తే కనుక లీఫ్ లుక్ బాగుంటుంది. మనం నేర్చేసుకుంటున్నాం కదా, నేర్చుకున్నప్పుడు ఎలా అయినా వేసేయచ్చు అని చెప్పని వేయకండి. స్టార్టింగ్ నుంచే మీరు బాగా వేయడానికి ప్రయత్నిస్తే నీట్గా తర్వాత వేసినప్పుడు కూడా బాగా వస్తుంది. నేను మధ్యలో చూసారా లైన్ ఇచ్చాను కదా, మీరు కూడా యాజ్ it is అలా సన్న లైన్ ఇచ్చేసేయండి. ఇచ్చి చిన్న స్ట్రోక్ ఇవ్వండి, లీఫ్ న్యాచురల్గా కనిపిస్తుంది.
చూసారండి, బంచ్ కంప్లీట్ అయిపోయింది కదా. బంచ్ లుక్ ఎలా కనిపిస్తుందండి మీకు? బాగుంది కదా. మనం ఇప్పుడు స్టార్టింగ్ నుంచి కూడా వేటికాటికి సపరేట్గా నేర్చుకుంటున్నామండి. ఒక ఫ్లవర్లో ఒక కాంబినేషన్ ఉండదు. మీరు అన్ని ఫ్లవర్స్ కూడా బాగా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసి మీరు బాగా ప్రాక్టీస్ చేయండి. బాగా ప్రాక్టీస్ చేస్తే కనుక అన్ని రకాలుగా వేయడం కూడా మీకు వచ్చేస్తుంది. అందుకని స్టార్టింగ్ అన్ని రకాలుగా చెప్తున్నాను నేను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడము, లైక్ చేయడము, షేర్ చేయడము మర్చిపోకండి. ఖచ్చితంగా చేయండి. ఇంకా మంచి మంచి డిజైన్స్తో మీ ముందుకు వస్తానండి. ఉంటానండి. సర్వేజన సుఖినోభవంతు.